Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ప్రభుత్వ పాఠశాలలో టీచర్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. హైదరాబాద్లోనే జాబ్స్. సో వీటి లోపల మనకు టీజీటీ, పీఆర్టీ, పీఈటీకి సంబంధించిన ఉద్యోగాలు ఉన్నాయి. జీతం ఇరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలతోనే స్టార్ట్ అవుతుంది. అప్లికేషన్ ఖాళీలు మరియు నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు అనేది మనం వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ఉద్యోగాలకు సంబంధించి ముందుగా చూసుకున్నట్లయితే క్వాలిఫికేషన్స్ టీజీటీ పోస్టులకు సంబంధించి ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ పోస్టులకు సంబంధించి త్రీ ఇయర్స్ డిగ్రీ ఉండాలి. దాంతోపాటుగా బీఈడీ అనేది ఉండాలి, లేదా ఫోర్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ బీఈడీ చేసిన డిగ్రీ విత్ బీఈడీ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. దాంతోపాటుగా సీటెట్ పేపర్ టూ అనేది క్వాలిఫై కావాల్సి ఉంటుంది. T G T English, T G T social science, T G T Hindi, Sanskrit, T G T maths, physics, T G T general science, biochemistry, biology, T G T P E T ఇవన్నీ ఉద్యోగాలు ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి మనకు నోటిఫికేషన్ అనేది atomic energy schools, atomic energy central schools Hyderabad నుంచి విడుదలైన నోటిఫికేషన్ ఈసీఐఎల్ హైదరాబాద్లో ఉంది. ఇవన్నీ కూడా ప్యూర్లీ కాంట్రాక్ట్ బేసిస్ పైన academy atomic energy central schools హైదరాబాద్లో ఉన్న స్కూల్స్లో మనకి ఈ విధంగా తీసుకుంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్కి సంబంధించి. వీటికి సంబంధించి టీజీటీ ఆర్ట్ కూడా ఉంది, పిఆర్టీ పోస్టులు ఉన్నాయి, అదేవిధంగా పిఆర్టీ తెలుగు పోస్ట్ ఉంది, ప్రిపరేటరీ టీచర్స్ ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి శాలరీస్ కనుక చూసుకున్నట్లయితే మనకు ప్రిపరేటరీ టీచర్కి పిఆర్టీకి ఇరవై ఒక్క వేల రెండు వందల యాభై రూపాయలు శాలరీ అనేది ముప్పై సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. టీజీటీ ఉద్యోగానికి ఇరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయల శాలరీ ఉంటుంది. ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అయితే మనము క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి తొమ్మిది మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మనము సర్టిఫికేట్స్ ఎక్కడ డ్రాప్ చేయాలి అంటే the box placed at security office entrance D A E colony, D sector gate, Kamalanagar, E C I L post, Hyderabad five triple zero six టూకి దాని లోపల మనం సర్టిఫికేట్స్ అనేది కూడా జిరాక్స్ కాపీస్ పెట్టి చేయాల్సి ఉంటుంది. సో ముందుగా క్వాలిఫికేషన్స్ కనుక చూసుకున్నట్లయితే మనకు టీజీటీ ఇంగ్లీష్కి సంబంధించి ఇంగ్లీష్ అనేది డిగ్రీలో కంపల్సరీగా త్రీ ఇయర్స్లో ఉండాలి, బీఈడీ ఇంగ్లీష్తోనే ఉండాలి. సోషల్ సైన్స్కి సంబంధించి graduate with any two follow with subjects అని ఇచ్చారు, two years. History, geography, economics, political సైన్స్లో ఏదైనా ఒకటి కంపల్సరీగా మనకి హిస్టరీ కానీ జియోగ్రఫీ కానీ కంపల్సరీగా ఉండాలి. బీఈడి with social science అనేది చేసి ఉండాలి. అదేవిధంగా హిందీ, సాంస్క్రిట్కి సంబంధించి డిగ్రీ కానీ సాంస్క్రిట్ కానీ త్రీ ఇయర్స్లో ఉండాలి. దాంతోపాటుగా బీఈడి హిందీ కానీ సాంస్క్రిట్తో కానీ టీచింగ్ సబ్జెక్ట్గా ఉండాలి. మ్యాథ్స్, ఫిజిక్స్ అయితే mathematics and physics graduation in at least two years అని, దాంతోపాటుగా బీఈడి కూడా ఉండాలి. T G T general science, bio bio science or కెమిస్ట్రీకి సంబంధించి చూసుకుంటే కెమిస్ట్రీతో పాటుగా బాటనీ కానీ జువాలజీ కానీ డిగ్రీ లెవెల్లో టూ ఇయర్స్ కంపల్సరీగా ఉండాలి. బీఈడిలో కూడా కంపల్సరీగా ఉండాలి. టీజీటీ పీఈటీకి సంబంధించి మేల్ కానీ ఫీమేల్ కానీ four years bachelor degree in physical science, physical education చేసి ఉండాలి, లేదా degree in physical education with fifty percent మార్క్స్తోనే ఉండాలి. సో టీజీటీ ఆర్ట్కి సంబంధించి bachelor of fine arts, bachelor of visual arts or equivalent ఉండాలి. Minimum three years diploma in drawing and painting, sculpture, graphic వీళ్ళు కూడా ఎలిజిబుల్ కింద ఇస్తారు. Proficiency in teaching English medium ఇచ్చారు. పిఆర్టీస్ వచ్చేసి మనకు డిఈడి ఇంటర్ తర్వాత చేసిన వాళ్ళు ఎలిజిబుల్. పిఆర్టీ తెలుగు కూడా అదేవిధంగా ఇచ్చారు. ఎయిత్ ప్రిపరేటరీ టీచర్స్ వచ్చేసి డైట్ చేసిన వాళ్ళు, అదేవిధంగా బీఈడి నర్సరీ చేసిన వాళ్ళు, అదేవిధంగా డిఈడిలో స్పెషల్ ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు దీని కింద ఎలిజిబుల్ కింద. మోడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసి మనకు రిటన్ టెస్ట్, మొదటిగా రిటన్ టెస్ట్, తర్వాత స్కిల్ టెస్ట్ ఆధారంగా తీసుకుంటారు. సో వాటికి సంబంధించి ఇచ్చారు. అప్లికేషన్ ఫామ్ కూడా ఉంది. అప్లికేషన్ ఫామ్ కూడా అదేవిధంగా మనకు సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఖచ్చితంగా మనకు certificates, xerox copies, original copies అన్నీ కూడా మనము ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ చేసుకునేటప్పుడు మాత్రం మనము జిరాక్స్ కాపీస్ సెల్ఫ్ అటెస్టెడ్ చేసి పంపించాల్సి ఉంటుంది. So application send by post should be addressed principal coordination, Atomic Energy Central Schools, D A E Colony, E C I L post, Hyderabad five triple zero six టూకి చేయాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ అయిపోయిన తర్వాత ఎవరు తీసుకోరు అప్లికేషన్. కాబట్టి వెంటనే టెన్త్ క్లాస్ నుంచి మనకు ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ ఎన్ని ఉంటే అన్ని సంబంధించి అన్ని డీటెయిల్స్ పంపించాల్సి ఉంటుంది. సీటెట్ క్వాలిఫికేషన్ కూడా పీఆర్టీస్కి పేపర్ వన్ ఉండాలి, టీజీటీస్కి పేపర్ టూ ఉండాలి కంపల్సరీగా. సో ఇది ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పూర్తిలో అందజేస్తాను. Thank you for watching. Please subscribe చేయండి. All the best.